నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అయితే గురువు గారు, ద్వాదశ లగ్నాలకు ఏ ఏ కారకాలు కలిసి వస్తాయంటారు? అలాగే వాళ్ళకి కలిసి వచ్చేది ఆ అదృష్ట సంఖ్య లేకపోతే రత్నాలు, వీటి గురించి చెప్పండి.
ఓకే అమ్మా, నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా మనకి మేషం నుంచి 12 రాసులు కానీ లగ్నాలు కానీ, ఆ రాసులే మనకి లగ్నాలుగా ఏర్పడతాయి మేషం నుంచి మీనం వరకు.
లగ్న
కాబట్టి వీరికి ఏ ఏ మహర్దశలు కలిసి వస్తాయి, ముఖ్యంగా ఏ ఏ రత్నాలు వారు ధరించవచ్చు అనేది మనం తీసుకున్నట్టయితే, మేషలగ్నం వారికి మొట్టమొదటిగా మనం ప్రారంభించుకున్నట్టయితే మేషలగ్నం లగ్నాధిపతి ఎప్పుడూ కూడా మంచి చేస్తారు. కాబట్టి కుజుడు ఆయనకి మంచి చేస్తారు. ఆ మహర్దశ వచ్చిందనుకోండి మేషలగ్నం వారికి మంచి జరుగుతుంది. అలాగే పంచమాధిపతి రవి, ఆ మహర్దశ వచ్చినా కూడా వారికి బాగుంటుంది.
బాగుంటుంది.
ఈ మహర్దశలు ఎలా వస్తాయి అంటే మనం జన్మించిన నక్షత్రాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటాయి. ఒకళ్ళు రవి మహర్దశలో జన్మించారు అంటే కృత్తికా నక్షత్రంలో జన్మించారు అనుకున్నాం, లేదు ఉత్తరా నక్షత్రంలో ఉత్తరాషాఢ, ఈ మూడు నక్షత్రాలు రవికి సంబంధించినవి. ఈ మూడు నక్షత్రాల్లో ఎవరు జన్మించినా కూడా వారికి రవి మహర్దశతో ప్రారంభమవుతుంది. కాబట్టి రవి తర్వాత చంద్రుడు ఇట్లా వస్తూ ఉంటాయి. ఇక్కడ కొంత మిత్రశత్రుత్వాలు అన్నట్టుగా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని గ్రహాలు మిత్రులు, గురుపాలిత గ్రహ, కొన్ని ఏమో శనిపాలిత గ్రహాలు అని. కాబట్టి గురువు, ఇక్కడ కేతువు, రవి, చంద్ర, కుజ వీరంతా ఒక పార్టీ. ఇటుపక్క చూసుకున్నట్టయితే శని, రాహువు, బుధుడు, శుక్రుడు వీళ్ళంతా ఒక వర్గం. కాబట్టి వీరు వీరు సహకరించుకుంటూ ఉంటారు, వీరు వీరు సహకరించుకుంటారు. వీరి అంతర్దశలు, వీరి మహర్దశలో వీరి అంతర్దశలు కూడా బాగానే ఉంటాయి, కలిసి వస్తాయి. శత్రు దశలు వచ్చినప్పుడే ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఉన్నప్పుడు మీరు బలంగా ఉంటారు, హాయిగా ఉంటారు, మీకు కావాల్సింది మీరు చేసుకోవటం, హాయిగా ఫ్రీగా ఎక్కడైనా కూర్చుంటారు.
అవును, అవునండి.
కానీ మా ఇంటికి వస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటారు. అట్లాగే శత్రు క్షేత్రాల్లో ఉన్న గ్రహాలు, అలాగే శత్రు దశలు నడుస్తున్నప్పుడు కొంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అది మనం చూసుకుని మనం దానికి తగ్గట్టుగా రెమెడీస్ అవి చెప్పుకోవటము, ఆ దశల్లో కొంత జాగ్రత్త అవసరం అని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మేష జాతక పరిశీలన చేయించుకోవాలి.
అంటే జాతక పరిశీలన చేయించుకోవాలి కదా అండి.
దాన్ని బట్టి మనకి ఏ దశ నడుస్తుంది అనేది తెలుస్తుంది. ఇవాళ వచ్చిన కంప్యూటర్ యుగంలో మీరు ఏ యాప్లోకి వెళ్ళి మీ date of birth, time of birth, place of birth ఇస్తే వచ్చేస్తుంది. అంతే, కొంత అవగాహన ఉంటే మీకు ఐడియా వస్తుంది.
అవును.
లేని పక్షంలో ఎవరైనా జ్యోతిష్ని సంప్రదిస్తే కనుక మీకు వారు చెప్పే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మేషలగ్నం వారికి ముఖ్యంగా లగ్నాధిపతి కుజుడు, పంచమాధిపతి రవి, చతుర్థాధిపతి కూడా ఇక్కడ కలిసి వస్తారు. చంద్రుడు మిత్రుడు, రవిచంద్రులు ఇద్దరు కూడా మనకి తారకా గ్రహాలు. వారిద్దరూ మనకి ప్రత్యక్షంగా కనబడుతూ ఉంటారు, రవిను చంద్రుడు. కాబట్టి వారిద్దరూ తల్లిదండ్రులు లాంటి వారు, నవగ్రహాలన్నిటికీ కూడా రాజు రాణి వారు. కాబట్టి అందరూ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మిత్రత్వం ఉంటుంది. అలాగే మనం చూసుకుంటే భాగ్యాధిపతి fifth lord Ravi, ninth lord వచ్చేప్పటికి గురువు.
గురువు కూడా ఈ లగ్నం వారికి మంచి జరుగుతుంది. కాబట్టి వీరు ఏ దశలో జన్మించారు, ఎప్పుడు ఏ మహర్దశలు వస్తున్నాయి అని చూసుకుంటే వీరికి బాగుంటుంది. దాన్ని బట్టి రత్నధారణ కూడా చేసుకోవచ్చు. వాళ్ళు జన్మించిన నక్షత్రాన్ని బట్టి వాళ్ళు ధరించవచ్చు. దానికి మనం ఇక్కడ అశ్విని నక్షత్రంలో జన్మించారనుకోండి, వాళ్ళు వైడూర్యం ధరించడం అనేది మంచిది, మేషలగ్నం ఒకవేళ వచ్చిన. అలాగే భరణి అనే నక్షత్రం కూడా అక్కడే ఉంటుంది, వాళ్ళు అక్కడ వచ్చినప్పుడు వజ్రం ధరించడం మంచిది. కృతిగా వాళ్ళు కెంపు ధరించడం మంచిది. కాబట్టి వీరికి ఏ దశ నడుస్తుందో చూసుకుని దాన్ని బట్టి చేసుకోవచ్చు. ఇక్కడ ద్వితీయ సప్తమాధిపతులు శుక్రుడు అయ్యారు, కాస్త ఇబ్బంది పెడతారు. ఆ మహర్దశ వచ్చినప్పుడు భార్యతో తగాదాలు, గొడవలు, విడిపోవటము ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అంటే ఆ వ్యక్తిగతంగా జాతకం పరిశీలించాలి. ఇవేంటంటే మనం కొన్ని కారకత్వాలు చెప్పుకోవటమే, ఫలానా ఇలా ఉండొచ్చు, ఇలా అవ్వచ్చు అని చెప్పని. 100% మనం యాక్యురసీ రావాలంటే ఎవరి చార్ట్ వాళ్ళు మనం పరిశీలించాల్సిందే. అలాగే బుధుడు కూడా ఈ లగ్నానికి పాపి, శత్రువు, ఆ దశ నడుస్తున్నా కొంచెం ఇబ్బంది పెడతారు. శని కూడా అంతే. కాబట్టి ఏ ఏ మహర్దశలు నడుస్తున్నాయి అనేది చూసుకొని మనం చేసుకోవచ్చు. ఆ నడిచే మహర్దశకి రత్నధారణ చేసుకోవటం, జపం చేసుకోవటం, దానం చేసుకోవటం, దానికి సంబంధించిన ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క నవగ్రహాలకి మనకి కూడా నవధాన్యాలు ఉంటాయి, అవి మనం దానం చేసుకోవటం, మనం ప్రత్యేకంగా జపం చేసుకోవచ్చు.
ఓ.
చేయలేని పక్షంలో, మనం చేసుకోలేని పక్షంలో బ్రాహ్మణోత్తములను పెట్టుకొని తగిన దక్షిణ వారికి ఇచ్చి చేసుకోవటం అనేది మంచిది. అలాగే వృషభ లగ్నానికి వచ్చామనుకోండి, లగ్నాధిపతి శుక్రుడు, ఆయన మంచిది. అలాగే పంచమాధిపతి బుధుడు, వాళ్ళకి బుధుడు కూడా యోగిస్తాడు. అలాగే భాగ్యాధిపతి శని, వీరు కూడా యోగిస్తారు. కాబట్టి ఒక్కొక్క లగ్నానికి ముఖ్యంగా వీళ్ళు యోగకారకులు అవుతారు. 159 లార్డ్స్ ఈ మహర్దశలు బాగుంటాయి. ఒకవేళ మనం అనుకుంటూ ఉంటాం, ఇదే లేక వరుసగా వాడికి ఉంది నాకు ఉంది, ఎందుకు వాడికి బాగుంది నాకు బాగాలేదనుకో వృషభ లగ్నం వాడు అంటే వాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టి బలాన్ని బట్టి ఉంటుంది.
అవును, అవునండి. అవును.
ఉదాహరణకి శుక్రుడే ఉన్నాడు లగ్నాధిపతి వృషభానికి, ఇక్కడ పంచమంలో పడిపోయారనుకోండి, కన్యలో పడ్డప్పుడు ఆయన తన బలాన్ని కోల్పోతారు. అంటే కన్యారాశిలో ఆయన ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు వస్తే బలం కోల్పోతారు. సో అప్పుడు ఇబ్బంది పడతాయి, వ్యక్తిగతంగా అతనికి ఇబ్బంది. లగ్న అష్టమాధిపత్యం కూడా షష్టాధిపత్యం కూడా వస్తుంది కాబట్టి శుక్రుడికి ఆ పరమైన ఆరోగ్య సమస్యలు రావటం, అతనికి రావటం. ఒకవేళ కొంతమందికి నేను చూసిన వాటిల్లో ఏంటంటే సంతానానికి కొంత ఇబ్బంది రావటము, ఇటువంటి సమస్యలు, పొత్తి కడుపు, కడుపు కింద సమస్యలు, అతనికే అసలు ఇది ఉండదు, తన మీద తనకి నమ్మకం అనేది ఉండదు. ఎందుకంటే లగ్నాధిపతే బలహీన పడిపోయారు కాబట్టి. సో ఈ రకమైన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అలా లేకుండా ఉన్నట్టయితే వీళ్ళు యోగవంతంగా ఈ దశలో వచ్చినప్పుడు మంచి చేస్తారు. మనం అనుకున్నట్టు శుక్రుడు, బుధుడు, శని వీళ్ళకి యోగకారకుడు. అలాగే వీళ్ళు ఆయా దశలో వచ్చినప్పుడు ఆ లగ్నాన్ని బట్టి అవి వాటిని బట్టి రత్నాలు అనేవి కూడా ధరించవచ్చు. వీరికి కూడా కలిసి వచ్చే రత్నాలు అంటే వజ్రం ధరించవచ్చు, బుధుడికి పచ్చ ధరించవచ్చు, శనికి మయూర నీలం అని ఉంటుంది, అవి ధరించవచ్చు. కొంతమంది భయపడతారు, శని అనేటప్పటికే ఒక రకమైన భయం వస్తుంది.
అవును.
అలా ఏం లేదమ్మా, ఆ యోగకారకులనైతే శని భగవానుడు శుభ్రంగా మయూర నీలం పెట్టుకోవచ్చు. అలాగే శని నక్షత్రాలు ఉన్నాయి మనకి, పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర వాళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే ఏలినాటి శని నడిచే వాళ్ళు 7.5 సంవత్సరాలు ఉంటుంది. అది చంద్రుడికి అటు ఇటు ముందు రాశులు మొత్తం కలిపి 7.5 వాళ్ళు ధరించవచ్చు. శని మహర్దశ నడిచేవారు కూడా పెట్టుకోవచ్చు. 19 సంవత్సరాలు ఉంటుంది. చాలా పెద్ద టైం. ఒక వ్యక్తి ఇవాళ 60-70 సంవత్సరాలు జీవించటం కంటే శుక్రుడు తర్వాత ఇదే హైయెస్ట్ 19, శుక్రుడు 20 సంవత్సరాలు కాబట్టి అది పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే మిథున లగ్నం వారికి వస్తే లగ్నాధిపతి బుధుడు, అది పెట్టుకోవచ్చు.
హ్మ్.
అలాగే పంచమాధిపతి, ఇక్కడ వీళ్ళిద్దరూ మిత్రులే, శుక్రుడు బుధుడు కాబట్టి వీరికి వారికి ఒకటే ఉంటుంది. పంచమాధిపతి వచ్చేది శుక్రుడు, మళ్ళీ భాగ్యాధిపతి వచ్చేది శని. వీళ్ళకి కూడా ఈ మూడు దశలు వచ్చినట్టయితే మంచి జరుగుతుంది. కొంతమందికి ఏమవుతుందంటే యుక్త వయసులో, నడి వయసులో రాకుండా వృద్ధాప్యంలో వస్తాయి.
ఓహ్!
దానివల్ల మనకి ఆ ప్రయోజనాలు అనేవి రావు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ టైంలో మనం అంత కష్టపడలేము, అవి మనకి కూడా అనుభవంలోకి రావన్నమాట.
కరెక్ట్ అండి. హ్మ్.
ఒకవేళ చిన్నప్పుడు వచ్చేసాయనుకోండి, అవి తల్లిదండ్రులకి ఎఫెక్ట్ చూపిస్తాయి.
హుహు.
చిన్న వయసులో మీరు పుట్టడమే మీకు ఏదో లగ్నాధిపతి దశ, పంచమాధిపతి దశ, భాగ్యాధిపతి దశ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఉదాహరణకి ఎవరో ఒకరికి వచ్చినప్పుడు అవి తల్లిదండ్రులకి అనుభవ రూపంలోకి వచ్చేస్తాయి.
అవును. తల్లిదండ్రులు. హ్మ్. హ్మ్.
వాళ్ళ అనుకోకుండానే వాళ్ళకి ఆ ఫెచ్చింగ్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి తెలియదు, వాళ్ళు అనుకుంటే మనకేంటి ఇలా ఉందని అనుకుంటారు, కానీ ఈ పిల్లల వల్ల వాళ్ళకి జరుగుతుంది.
హ్మ్.
12 సంవత్సరాల వరకు మనం జాతకం అనేది చూడం. పిల్లలకి పుట్టినప్పుడు ఏమన్నా దోషాలు ఉంటే చూస్తాం, బాలారిష్టాలు, లేకపోతే తర్వాత చూడాలి.
హ్మ్.
అలాగే కర్కాటక లగ్నానికి తీసుకుంటే లగ్నాధిపతి చంద్రుడు, పంచమాధిపతి కుజుడు, అలాగే భాగ్యాధిపతి గురువు. ఈ మూడు దశలు కూడా ఈ లగ్నం వారికి బాగుంటాయి. కాకపోతే ఆ దశలు అనేవి రావాలి. యుక్త వయసులో వచ్చాయా, నడి వయసులో వచ్చాయా?
హ్మ్.
ఉదాహరణకి ఒక 30-35 సంవత్సరాలు వచ్చాయనుకోండి, వరుస పెట్టి అవి కంటిన్యూగా మనకి 60 వరకు సాగితే మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఆ వ్యక్తి స్థిరపడటము, వృత్తి ఉద్యోగాల్లో లాభము, ఇల్లు కొనుక్కోవటం, వాహనము, సంతానము, వాళ్ళు కూడా అభివృద్ధి చెంది వాళ్ళ పనులు కూడా అన్నీ అయిపోతాయి. సో 60-65కి అన్ని పనులు అయిపోయినాయి అనుకోండి, ప్రశాంతంగా ఉంటారు తల్లిదండ్రులు.
<chuckles> అవునండి.
సో కాబట్టి అది కూడా కొంతమందికే అవుతూ ఉంటుంది. కాబట్టి మనం జన్మించిన లగ్నాన్ని నక్షత్రాన్ని బట్టి ఈ దశలు అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు సింహలగ్నం వారి గురించి చూసుకుందాం. సింహలగ్నం వారికి వచ్చేటప్పుడు లగ్నాధిపతి రవి, పంచమాధిపతి గురువు, అలాగే పంచమాధిపతి కుజుడు, భాగ్యాధిపతి గురువు.
హ్మ్.
కాబట్టి ఈ మహర్దశలో వచ్చినప్పుడు కూడా వీరికి యోగవంతంగా ఉంటాయి. ఇందాక మనం అనుకున్నట్టే సేమ్ ఫార్ములా, ఆ మహర్దశలు అనేవి రావాలి.
హ్మ్.
వచ్చినప్పుడు అనుభవంలోకి వస్తాయి మనకి.
యాహ్!
మనం అభివృద్ధి ఎంతవరకు, లగ్నాధిపతి అంటే మనకి మనమే సొంతం, లగ్నం మన గురించి చెప్తుంది కాబట్టి మన అభివృద్ధి అనేది జరుగుతుంది బాగా.
తెలుస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే పంచమాధిపతి ఈయన కూడా అంతే యోగకారకుడు. సంతాన విషయాలు బాగుండటము, పురోభివృద్ధి, మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో మంచి లాభం రావటము, ఏదైనా అనుకోకుండా కొత్త విద్యల్లోకి వెళ్తూ ఉంటాం చూడండి.
హ్మ్.
కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఇదేమిటి అసలు నేను చదువుకున్నది ఒకటి, వచ్చింది ఒక ఇంకో దాంట్లోకి వచ్చిందంట.
అవును. అవును. చేస్తుందొకటి. అవునవును.
ఈ పంచమాధిపతి వల్లే ఈ మార్పు జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
వాడి పూర్వపుణ్యం వల్ల వాడు చదివేది ఒకటి ఉంటుంది, వీడు చేసేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
అనుకోకుండా ఈ స్థాయిలో వీడు అభివృద్ధి చెందుతూ ఉంటారు కొంతమంది. ఇదేమంటారు నాయన, మొన్నటిదాకా అలా ఉన్నావు, ఇప్పుడేం ఇలా అయిపోయావు అంటారు, దీంట్లోకి వచ్చావా అంటారు మన చుట్టాలు ఫ్రెండ్స్లోనే.
అవును, చూస్తూ ఉంటామండి రెగ్యులర్గా.
సో అలా సాగుతూ ఉంటుంది. అలాగే భాగ్యాధిపతి కూడా పూర్వపుణ్యం, అది మనం ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది తండ్రిలాగా భాగ్యాధిపతి. కాబట్టి ఈ వీటి రత్నాలు ధరించడం అని కూడా మంచిది ఎవరికైనా సరే. సింహలగ్నం వారి లగ్నాధిపతి రవికి కెంపు ధరించటం, అలాగే భాగ్యాధిపతి గురువుది ధరించటము, అలాగే పంచమాధిపతి గురువు, అలాగే భాగ్యాధిపతి కుజుడు. సో ఈ రకంగా ఈ రత్నాలు ఆయా దశలను బట్టి ధరించినట్టయితే వారికి మంచి జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి కన్యా లగ్నం, ఇక్కడ కూడా అంతే సేమ్ 159 లార్డ్స్ కాబట్టి 1 లగ్నాధిపతి బుధ దశ, పంచమాధిపతి శని దశ, అలాగే భాగ్యాధిపతి శుక్రుడు. వీరు దశలు వీరికి వచ్చినట్టయితే ఇవి మంచి యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. వారి ఫలితాలు ఎంతవరకు వస్తాయి అంటే ఆ గ్రహ బలాన్ని బట్టి ఉంటుంది. రాశి చక్రంతో పాటు మనం నవాంశ చక్రం కూడా మనం పరిశీలించాలి. ఎందుకంటే గ్రహం అక్కడ ఒక్కొక్కసారి బలహీనపడుతుంది, అప్పుడు ఫలితం అనేది సరిగా రాదు. అలాగే రాశి చక్రంలోనే రవితో కలిసి ఉన్నా కూడా అవి అస్తంగత్వం ఉంటాం. గ్రహం అంతగా మనకి ఫలితాలు అనేవి ఇవ్వలేదు, వాటి కారకత్వాలు అనేవి మనకి పూర్తిగా ఇవ్వలేవు అన్నమాట. కాబట్టి ఆ గ్రహ స్థితి ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎవరితో కలిసి ఉంది, ఎవరు చూస్తున్నారు, సో ఇట్లా అన్నీ కూడా మనం చూసుకుని ఫలితం అనేది చెప్పవలసి ఉంటుంది. తర్వాత మనం తులాలగ్నానికి వచ్చినట్టయితే ఇక్కడ లగ్నాధిపతి శుక్రుడు, పంచమాధిపతి శని, అలాగే భాగ్యాధిపతి వచ్చేటప్పటికి బుధుడు. వీరికి కూడా అంతే సేమ్ ఇలా కన్యా వచ్చినట్టే తులకు కూడా వీరు దశలు వచ్చినట్టయితే వీరికి యోగవంతంగా ఉంటుంది. వీళ్ళు అదృష్టరత్నాలు అంటే కనుక ఇక్కడ వజ్రం ధరించవచ్చు, పంచమాధిపతికి శనికి ధరించవచ్చు మళ్ళీ, అలాగే భాగ్యాధిపతి బుధుడికి కూడా ధరించవచ్చు. ఈ మహర్దశలు వచ్చినప్పుడు వారికి యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని దశలు కూడా మనకి అనుకోకుండా కూడా ఒక్కొక్కసారి అవి ఫలితం ఇవ్వటం మొదలు పెడతాయి. ఈ యోగకారకులతో కలిసిన గ్రహాలు కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి అనుకోకుండా పంచమాధిపతితో ఏదైనా గ్రహం కలిసి ఉంది, లగ్నాధిపతితో కలిసి ఉంది, భాగ్యాధిపతితో కలిసి ఉంది, అవి కూడా మంచి రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. తర్వాత వృశ్చిక లగ్నానికి వచ్చినట్టయితే లగ్నాధిపతి కుజుడు, పంచమాధిపతి గురువు, భాగ్యాధిపతి చంద్రుడు. సో ఈ మహర్దశలు కూడా ఉంటూ ఉంటాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇటు ఒక నలుగురు అటు ఒక ఐదుగురు మిత్రశత్రుత్వాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ అంతర్దశల్లో వీళ్ళు సహాయంగా ఉంటూ ఉంటారు.
అవును,
మిత్రులతో ఉన్నప్పుడు మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది, శత్రువుతో ప్రయాణం చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
అవునండి, అవును, ఖచ్చితంగా.
కాబట్టి ఆ మహర్దశలు నడిచేటప్పుడు వాటికి తగ్గట్టుగా ఆ దశలకి తగ్గట్టుగా కాస్త రత్నధారణ చేయటము, అలాగే జపము, హోమము మన శక్తితో మనం చేసుకోవటం, లేని పక్షంలో బ్రాహ్మణోత్తములతో చేసుకోవటం అనేది మంచిది. మనకి రత్నధారణ కూడా మంచిదమ్మా, అది కూడా సైంటిఫిక్గా మనకి ప్రూవ్ అయిపడింది.
ఓ
కాకపోతే మంచిది యాక్యురేట్గా ఉన్నది మనం చూసుకుని తీసుకోవాలి.
ఈ రోజుల్లో అది చాలా మోసాలు కూడా ఉన్నాయి కదా అండి.
మార్కెట్లో నకిలీ ఎక్కువగా ఉంటుంది.
మంచిది ఉంటుంది, నకిలీది ఉంటుంది, గాజురాయి ఉంటుంది.
తెలుసుకోవాలి.
కాబట్టి కొంత మోసం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కాస్త పరీక్షించి తీసుకోవటం, నమ్మకంగా మనకి ఎవరున్నారనేది వాళ్ళ దగ్గర తీసుకోవటం అనేది మంచిది. అలాగే హోమము, ఏ గ్రహం అయితే బాగాలేదో దానికి తగ్గట్టుగా హోమం చేసుకోవటం, ఫలానా దశ నడుస్తోంది అంటే వాటికి సంబంధించిన దైవానికి చేసుకోవటం అనేది మంచిది. అలాగే ధనుర్లగ్నానికి వచ్చినప్పుడు లగ్నాధిపతి గురువు, పంచమాధిపతి కుజుడు, భాగ్యాధిపతి రవి. ఇలాగే మళ్ళీ వీరికి ఈ దశలో వచ్చినట్టయితే యోగవంతంగా ఉంటుంది. మళ్ళీ వీరు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎప్పుడు కూడా మళ్ళీ అవన్నీ చూసుకుంటూ మనం ఫలితం చెప్పాలి. ఇప్పుడు ధనుర్లగ్నంలో ఒక 100 మంది ఉంటారు ఇవాళ ఇప్పుడు పుట్టిన వాళ్ళు ఈరోజు, కానీ అందరికి ఒకేలా ఉండదు.
అవునండి.
వాళ్ళకి చూడాలి, చూసి మనం వాళ్ళకి ఆ ఫలితం అనేది చెప్తూ ఉండాలి. ఈ లగ్నానికి యోగకారకులైన వాళ్ళని రత్నాలు ధరించడం అనేది మంచిది. ముఖ్యంగా మనం జన్మించిన నక్షత్రాన్ని బట్టి కూడా మంచిది. ముఖ్యంగా మా గురువుగారు అయితే అలా చేస్తూ ఉంటారు. నక్షత్రాన్ని బట్టి మనం పెట్టుకోవాలి, పెట్టుకుంటే అతను ఒక తండ్రిలాగా మనల్ని కాపాడుతాడు, కాబట్టి అది మనకి అభివృద్ధి చెందుతుంది అని చెప్పని చెప్తారు. అలాగే మకర లగ్నం, లగ్నానికి కూడా ఇక్కడ లగ్నాధిపతి శని, పంచమాధిపతి శుక్రుడు, భాగ్యాధిపతి వచ్చేటప్పటికి బుధుడు. సేమ్ ఇలాగే మనకి చూసుకున్నట్టయితే మీరు గమనించినట్టయితే శుక్రుడు బుధుడికి శనికి ఒకటే ఉంటాయి, వీళ్ళే ఉంటారు 159 లార్డ్స్. ఇక్కడ వచ్చేటప్పటికి కుజుడు, గురువు, చంద్రుడు, రవి వీళ్ళే ఉంటారు 15 లార్డ్స్. అంటే మహర్షులు చూడండి, ఆ 12 గళలోనే అంత అద్భుతంగా మనకి ఇచ్చారు.
అద్భుతం. అవునండి. అవును.
మనకి ఆ 12 రాసులు 12 లగ్నాల్లోనే 9 గ్రహాలకే అంత మనకి ఇవ్వటం అనేది మన పూర్వజన్మ సుకృతం. అది మన భారతదేశంలో మనం జన్మించటం మన హిందూ సాంప్రదాయంలో ఇది చాలా గొప్ప విశేషం.
ఖచ్చితంగా. హిందూ. అవును.
మనం ఇది ఎంతవరకు ఫలిస్తుంది, కొంతమంది దీని మీద ఛాలెంజ్లు చేయటం, బెట్టింగులు చేయటం చేస్తూ ఉంటారు. మనం కరెక్ట్గా అమ్మ డీటెయిల్స్ ఉంటే కనుక మన దగ్గర 100% జరుగుతుందమ్మా.
ఓహో!
90%, 100%, 90%, 90 to 100% జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కుంభలగ్నానికి తీసుకుంటే అలాగే లగ్నాధిపతి, పంచమాధిపతి బుధుడు, భాగ్యాధిపతి వచ్చేప్పటికి శుక్రుడు. వీరి మహర్దశలు కూడా వీరికి బాగుంటాయి. కాకపోతే ఏంటంటే ఆ మహర్దశలు వారికి పడితే బాగుంటుంది. అలా కాకుండా వీరికి రవి మహర్దశ, ఏ చంద్ర మహర్దశ, కుజ మహర్దశ నడుస్తుంది అనుకోండి, ఆ భావానికి తగ్గట్టుగా ఆధిపత్యాలు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తృతీయాధిపత్యం వచ్చిందనుకోండి, కుజుడికి తృతీయాధిపత్యం, దశమాధిపత్యం, అన్నదమ్ములతో తగాదాలు, మీరు చేసే వృత్తి ఉద్యోగాల్లో బ్రేక్స్ రావటము, కొంచెం దూరంగా ఉండటము, ఇట్లా ఉంటూ ఉంటాయి. అలా అన్ని భావాలను పట్టుకుని మనం ఏవేమి ఆధిపత్యం ఉండక్కర్లేదు, పెట్టుకోవచ్చు. కానీ ఎవరికి పెట్టుకోవాలి అనేది పరీక్షించుకుని ఆ లగ్నానికి యోగకారు కూడా ఆ నక్షత్రం ఉందా, లేకపోతే శని మహర్దశ నడుస్తుందా, ఏలినాటి శని అని చూసుకుని పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే. అదే. రైట్ అండి. లగ్నాలు, యోగ కారకాలు, అలాగే వారు ధరించాల్సిన రత్నాలు ఏంటి అనేది చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించారండి.
అవును, ధరించవలసి
ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.